హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు akshara chinnampetachannel అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఉదయం పనులు ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, పొద్దుటే లేచి కలాపి జల్లి ముగ్గు వేసుకున్నానండి. శుక్రవారం అని పసుపు కుంకుమ కలర్సేనండి ఇవి, పసుపు కుంకుమ అయితే కాదండి, కలర్స్ అయితే వేసానండి నిండుగా ఉంటుందని. ఇంకా కలాపి జల్లి ముగ్గేసిన తర్వాత బట్టలు కూడా ఉతికేసానండి. బట్టలు మనం అలా ఉదయమే ఉతికేసుకుంటే ఇంకా ఎండ ప్రభావం మన మీద పడకుండా సేఫ్గా ఉంటుంది కదండి. తర్వాత అంట్లు తోముకొని అయితే ఇంట్లోకి వచ్చేసానండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. చూసారు కదా, ఇంకా అంట్లు బట్టలు అయిపోయాయి అనుకోండి, మనకి పెద్దగా పని టెన్షన్ అయితే ఉండదు కదండి. వంట అయితే ఇంట్లో చేసుకునేది కాబట్టి ముందు బయట పనులు మాత్రం చేసుకుంటే ఇంట్లో పని చక్కగా చేసుకోవచ్చు కదండి. ఇలా బట్టలు అయితే ఉతికేసానండి. సోఫా కవర్ కూడా ఉతికి అక్కడ వేయటం వల్ల ఇక్కడ సోఫాలో అయితే ఇది వేసానండి, పాడవకుండా ఉండటం కోసమని. ఇంకా ఈరోజు శుక్రవారం కదండి, దోసకాయ పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దోసకాయ ఈ వారం కూరగాయలన్నీ కూడా మనకు కాసిన వాటితోనే చేశానండి. చూడండి, ఇటు బట్టలు ఆరేయడానికి వచ్చానండి. నేను నిన్న బీరకాయల వీడియో చూపించాను కదండి, అలాగే ఆ బీరకాయలు కోతులు తినేస్తాయేమో అనుకున్నానండి. తెల్లారిపాటికే మరి ఎప్పుడొచ్చి తిన్నాయో కొన్ని అయితే తినేసాయండి. ఇంత పగడ్బందీగా క్లాతులు ఇవి పెట్టి ఎంత జాగ్రత్తగా ఉంచినా కానీ చక్కగా అవి నెతుక్కొని నెతుక్కొని అయితే పెద్ద పెద్ద బీరకాయలే 2-3 తిని ఇలా పాడు చేసాయండి. ఇంకా కొన్ని అవి పాడు చేయంగా ఇంకేమైనా ఉన్నాయేమో చూస్తే ఈ 4 కనిపించాయండి. ఇక ఇవైనా ఉండవని చెప్పి కోసుకొచ్చేసానండి. ఇవిగోండి దోసకాయలు. ఇప్పుడైతే ఈ దోసకాయలతో పప్పు చేస్తున్నానండి. చూసారా, బీరకాయలు అసలు చాలా బాగున్నాయండి. ఇంకా కొంచెం పెద్దవి అవుతాయండి, అంతకంటే ఎక్కువ అవ్వవు. ఇక ఎందుకైనా ఉంటాయిలేని కోసుకొచ్చేసానండి. ఒక పొయ్యి మీద అయితే పప్పు పెట్టానండి కుక్కర్లో, ఒకవైపు అన్నం పెట్టానండి. క్యారేజీల్లో కట్టాలంటే మాత్రం ఈ పెద్ద గిన్నెతో వండుతానండి, లేదంటే క్యారేజ్ అవసరం లేదంటే ఇత్తడి గిన్నెలోనే అన్నం అయితే వండుతానండి. పప్పు పక్కన పెట్టేసి ఈ పొయ్యి అయితే బాగా మండుతుందని అన్నం గిన్నె ఇటువైపు పెట్టానండి. తాలింపుకైని రెడీ చేసుకున్నానండి. ఇంకా ఇలా మనం బయట పనులు చేసుకొని వచ్చి ఇంట్లో పని ఎంతో పని అనిపించదు కదండి, ఇలా అయితే చేసుకుంటానండి. ఇదిగోండి, పప్పు ఇందులోకి తీసేసుకొని స్టీల్ గిన్నెలోకి అన్నం అయితే అందులో ఉంచానండి. ఇలా చేయటం వల్ల మనకి గిన్నెలు కూడా ఎక్కువ తోమే పని లేకుండా బాగుంటుందండి.
పప్పు తాలింపు కూడా అయిపోయిందండి. పని అయితే చకచకా చేసుకోవడం అయితే అయిపోయిందండి. నాకు పనులు చేసుకునేటప్పుడు ఏదన్నా కొంచెం అలసట అనిపించింది అనుకోండి, మనకి కొంచెం మోటివేషన్స్గా ఉండటం కోసమని కొన్ని పాటలు అయితే పాడుతూ ఉంటానండి. అవి పాడుకుంటూ చేస్తే పని తేలిగ్గా అనిపిస్తుందండి. పాలు పొయ్యి మీద పెట్టానండి. పాలు బాగా మరిగించి తోడేసుకున్నామంటే నెయ్యి చేయటానికి బాగుంటుందండి. ఇంకా అందుకనే పెద్ద గిన్నెలో పెట్టి మరగనిచ్చుకున్నామంటే పాలు చక్క చక్కగా మరిగిన తర్వాత పై పైన మీగడ తీసి తోడేసామంటే ఇలా నెయ్యి అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే నెయ్యి చేస్తానండి. వారానికి ఇలా గిద్ది 2 గిద్దెలు నెయ్యి అయితే అవుతుందండి. పాలు ఒకరోజు లీటర్, ఒకరోజు అర లీటర్ తీసుకుంటామండి. లీటర్ తీసుకున్న రోజున అర లీటర్ తోడేస్తానండి. పై మీగడ తీసి ఇలా వారానికి ఒకసారి నెయ్యి అయితే చేస్తానండి. ఇంకా దీపారాధన కూడా అయిపోయిందండి. శుక్రవారం కదండి, దీపారాధన కూడా చేయటం అయితే అయిందండి. ఇంకా దీపారాధన చేసిన తర్వాత పాలైతే కలిపి అందరికీ ఇచ్చానండి. బూస్ట్ వేసి పాలు కలిపి అయితే అందరికీ ఇచ్చానండి. పిల్లలు స్కూల్కి రెడీ అయ్యారండి. వాళ్ళకి జల్ల వేసి వాళ్ళైతే రెడీ అయ్యారండి. ఇదిగోండి అక్షర రోబో బొమ్మ అయితే వేసిందంటండి. చూడండి, డ్రాయింగ్ బాగా వేస్తుందండి. మా ఫ్యామిలీ ఫోటోలని ఇంకా తనకి ఏది గీయాలన్నా అందరి ఫోటోలు బాగా గీస్తుందండి. ఈరోజు అయితే రోబో బొమ్మ గీసిందంటండి. నిన్న స్కూల్లో చూపిస్తుంది చూడండి. స్కూల్కి అయితే ఇలా రెడీ అయిందండి. ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్దాం అనుకుని అయితే ఇలా రెడీ అయిందండి. డ్రాయింగ్ చూపిస్తుంది, హాయ్ చెప్తుంది మీకోసం. సరే అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.